జయ దుర్గా భవానీ అండి అందరికీ. ఈరోజు టాపిక్లో ఏంటంటే మీ person మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా లేదా అనే దాని గురించి చూస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మా అందరూ. మీ person గురించి ఫీల్ అవ్వండి. ఓకే, మీ person మీ దగ్గరికి రావాలనుకుంటున్నారమ్మా. ఎందుకంటే తనున్న పరిస్థితిలో మీరు చూపించినంత ప్రేమ ఇతరులు చూపించలేదంట. మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినందుకు వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. మళ్ళీ తన జీవితంలోనూ ఒక వెలుతురు రావాలి అని అంటే అది మీ దగ్గరే దొరుకుతుంది అని అని చెప్పి ఫీల్ అవుతున్నారమ్మా. చాలా హార్ట్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గర ఉన్నప్పుడే జాయ్ ఉంది, సంతోషం ఉన్నింది. నా మీ నుంచి దూరం అయ్యాక నాకు ఇప్పుడు ఆ సంతోషం అనేది లేదు. నా లైఫే ఒక బోరింగ్ సిచ్యువేషన్ లాగా ఉంది, ఏమి సాధించలేకపోతున్నాను. మీ నుంచి ఉన్న ఆప్యాయత, ప్రేమ అని అనేది నాకు వేరే దగ్గర దొరకలేదు అని అని చెప్పి చెప్తున్నారు. మీరే వాళ్ళ జీవితంలో ఒక వెలుతురు, అంటే ఒక లైట్ లాగా ఉన్నారు వాళ్ళ లైఫ్లో. ఆ కాంతి అనేది పోయిందంట మీ నుంచి వెళ్ళాక. అంటే వాళ్ళకి ఇప్పుడు సఫర్ అవుతున్నారు, మీ నుంచి ఎందుకు దూరం అయ్యారా అని అని చెప్పి సఫర్ అవుతున్నారు. అది దానికి ఏంజల్ గైడెన్స్ ఇద్దాం. ఏంజల్స్ కూడా ఏం చెప్తారు? In all its forms. Okay, మీ చుట్టుపక్కల అంటే మీకు మీకు కూడా భగవంతుడు అదే చెప్తున్నారు. తను మీ దగ్గరికి రాబోతున్నారు. మీరు ఎవరైతే ఇష్టపడ్డారో, ఎవరైతే మీకు దూరం అయ్యారో వాళ్ళు మీ దగ్గరికి చేర్చబోతున్నారు వాళ్ళని. అదే వచ్చింది ఇక్కడ కార్డులో కూడా అదే వచ్చింది. Okay, it's time to forgive, not forget. అంటే అర్థమవుతుందా? వాళ్ళు వస్తే మీరు ఫర్గివ్ చేయండి, క్షమించండి, మళ్ళీ వాళ్ళని దూరం చేసుకుంటానికి ట్రై చేయొద్దు అని అని చెప్పి అంటున్నారు. మీరు ఏ కాడికి దగ్గరికి తీసుకుంటానికి వాళ్ళని యాక్సెప్ట్ చేయండి. అప్పుడు మీకు మీ లైఫ్లో కూడా సంతోషం అనేది వస్తుంది, మీ లైఫ్లో కూడా బ్లాకేజెస్ అన్నీ దూరం అవుతాయి అని అని చెప్పి చెప్తున్నారు.